అందరికీ నమస్కారం. నా పేరు తోరం గౌతమ్ రాజా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా IT wing ప్రెసిడెంట్గా ఉన్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు మీ ముందుకు రావడం కారణం, చంద్రబాబు నాయుడు గారు ఆ గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా వచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేసే ఒక దారుణమైన ఆలోచనతో ఈ వేళ ఆయన ముందుకెళ్తూ ఉన్నారు. జీవోను కూడా ఇష్యూ చేసి పేద ప్రజలకి అందుబాటులో ఉండవలసిన వైద్యాన్ని ఆయన దూరం చేసే ఆలోచనలో ఉన్నారు. ఇలా ప్రైవేటీకరణ చేయటం వల్ల ఒక ప్రైవేటు వ్యక్తులు బాగుపడతారు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ప్రత్యేకంగా పేదవారు ఎలా బాగుపడతారని నేను ఈయన ఉద్దేశం నాకు అర్థం కావట్లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పెట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలు, ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అందుబాటులోకి రావడం జరిగింది. మిగిలిన మెడికల్ కాలేజీలకి దాదాపు ఆరు వేల కోట్లు మాత్రమే అవసరం ఉన్నది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేసరికి, ప్రభుత్వం దిగిపోయేసరికి డెబ్బై శాతం పనులు పూర్తి చేసుకున్నటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఉన్న ఈ మెడికల్ కాలేజీని కంప్లీట్ చేసి పేదవాళ్ళకి అందుబాటులో తీసుకురాకుండా ఈ ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణమైన చర్య. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ తిప్పికొట్టే విధంగా మేము చేపట్టబోయే చేపట్టబెట్టబోయే కార్యక్రమం ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ప్రజలందరూ కలిసి రావాలని తెలియజేసుకుంటున్నాం.